స్నేహితులారా, లక్ష్మీదేవి ఇలా అంటుంది. ఇంట్లో ప్రతిరోజూ చీపురు తోడ్చే స్త్రీలు ఏ పాపం చేస్తారో తెలుసా? మరి ఈ మూడు రకాల చీపురులను ఇంట్లో ఎట్టిపరిస్థితిలోనూ ఉంచకూడదు. అలా చేస్తే భయంకరమైన దారిద్ర్యం తప్పదు. ఇంట్లో ఉంచిన చీపురు కూడా మీ భాగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మన హిందూ సనాతన ధర్మశాస్త్రాల్లో చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. సరైన విధంగా వాడితే అది మనల్ని సంపన్నులుగా చేస్తుంది. కాని చీపురుతో సంబంధించిన కొన్ని తప్పులు చేస్తే అదే వ్యక్తి నిరుపేదగా మారవచ్చు. చీపురుతో జరిగే కొన్ని శుభాశుభాల గురించి మన శాస్త్రాలు చెబుతాయి. చీపురుతో కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే జీవితంలో సమస్యలు తప్పవు. చీపురును సరైన దిశలో, సరైన విధంగా ఉంచడం చాలా ముఖ్యం. లేకపోతే అది లక్ష్మీదేవి సోదరి అలక్ష్మిని ఆకర్షిస్తుంది. అలక్ష్మి అంటే దరిద్రం, ఆపదల స్వరూపం. సరే, ఇక ఆలస్యం చేయకుండా ఈ కథను మొదలుపెడదాం. స్నేహితులారా, శ్రద్ధగా ఈ కథ వినండి. ఒకప్పుడు ఒక ఊరిలో సంపన్నుడైన సాహుకారు తన భార్యతో సుఖంగా జీవించేవాడు. అతను విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ప్రతిరోజూ ఉదయం లేచి తులసికి నీళ్లు పోసేవాడు. నిత్యం పూజలు, ఆరాధనలు చేసేవాడు. అతని భార్య చాలా సద్గుణవంతమైన, వినమ్రమైన, ధర్మపరాయణ స్త్రీ. వారిద్దరి జీవితం సుఖసంతోషాలతో నిండి ఉండేది. కాని సంతానం లేకపోవడంతో వారు చాలా బాధపడేవారు. ఎన్నో ప్రార్థనలు, పూజల తర్వాత ఒకరోజు వారి కోరిక నెరవేరింది. వారి ఇంట ఒక అందమైన ఆడపిల్ల జన్మించింది. తల్లిదండ్రులు ఆ బిడ్డకు సునంద అని పేరు పెట్టారు. సునంద చిన్నప్పటినుంచి తల్లిదండ్రులకు చాలా ఇష్టమైన బిడ్డ. శివుడి సావన సోమవార వ్రతాలు చేసి ఎన్నో మొక్కులు మొక్కి ఆ బిడ్డను సంపాదించారు. అందుకే సాహుకారు, అతని భార్య ఆ బిడ్డను కనుచూపు మేరలో పెంచారు. ఆమెకు ఏ లోటూ రానివ్వలేదు. ఆమె ప్రతి కోరికను తీర్చేవారు. ఆమె దేవేంద్రుని ఇంట్లో పుట్టినట్టు జీవించింది. సాహుకారు యొక్క అపార సంపదకు ఆమె ఒక్కతే వారసురాలు. కాలం గడిచేకొద్దీ సునంద చంద్రమండలంలా అందంగా పెరిగింది. కాని తల్లిదండ్రుల అతి ప్రేమ, లాలనతో ఆమె చెడిపోయింది. ఆమె స్వభావం సోమరితనం, మోసం, గర్వం, అహంకారంతో నిండిపోయింది. ఆమె కఠినమైన మాటలు మాట్లాడేది. ఇతరులను అవమానించేది. స్వచ్ఛత అంటే ఆమెకు అసహ్యం. ఆమె జీవితంలో ఒక్కసారి కూడా చీపురు ముట్టుకోలేదు. కాలం గడిచేకొద్దీ ఆమె తల్లిదండ్రులతో కూడా విరోధంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఒకరోజు తల్లిదండ్రులు ఆలోచించారు, వివాహం తర్వాత ఆమె సరిదిద్దుకుంటుందేమో అని. అందుకే సునంద వివాహం గురించి ఆలోచించడం మొదలుపెట్టారు.
సునంద 16 ఏళ్లు నిండగానే సాహుకారు ఆమె వివాహం కోసం సంపన్న, ప్రతిష్టాత్మక కుటుంబాల నుంచి సంబంధాలు చూశాడు. కాని సునంద ప్రతి ఒక్కరినీ అవమానించి తరిమేసేది. ఒకరితో ఒకటి, మరొకరితో మరొకటి అనేది. కొన్నిసార్లు వరుడిగా వచ్చిన యువకులపై ఇంటి పైకప్పునుంచి నీళ్లు పోసేది. ఆమె ఈ బాలిష చేష్టల వల్ల ఊరిలోని ప్రజలు ఆమెకు భయపడేవారు. దీంతో సాహుకారు, అతని భార్య చాలా ఆందోళనతో, బాధతో ఉండేవారు. ఒకరోజు సునంద స్నేహితులతో అడవిలో తిరుగుతుండగా ఆమె దృష్టి ఒక పేద బ్రాహ్మణ యువకుడిపై పడింది. అతని పేరు శాంతను. పేరుకు తగ్గట్టు అతను శాంతమైన స్వభావం కలవాడు. బుద్ధిమంతుడు, శాస్త్రాలలో నిష్ణాతుడు. అతను విష్ణుమూర్తి యొక్క గొప్ప భక్తుడు. ప్రతి ఉదయం స్నానం చేసి తులసికి నీళ్లు పోసేవాడు. అనంతరం ఊరిలోని శివాలయంలో భక్తితో శివుని పూజించేవాడు. శాంతను సాదాసీదా జీవితం గడిపేవాడు. ఆ రోజు సునంద అడవిలో స్నేహితులతో సంచరిస్తుండగా ఆమె శాంతనును చూసింది. అతని శాంతమైన స్వభావం, అందమైన రూపం చూసి ఆమెకు ప్రేమ కలిగింది. సునందకు శాంతను చాలా నచ్చాడు. ఇంటికి వచ్చిన వెంటనే ఆమె తండ్రితో చెప్పింది. తండ్రీ, నీవు నాకోసం ఎందరో వరులను చూశావు. కాని నేను అడవిలో చూసిన ఆ బ్రాహ్మణ యువకుడినే పెళ్లి చేసుకుంటాను. ఆమె మాటలు విని సాహుకారుకు ఆశ్చర్యం కలిగింది. కాని కూతురు సంతోషం కోసం మరుసటిరోజు ఉదయం శాంతను దగ్గరకు వెళ్లాడు. శాంతను కుటీరాన్ని చూసి సాహుకారుకు కొంచెం నిరాశ కలిగినా ఆలోచించాడు. నా కూతురు ఈ పేద యువకుడిని ఎందుకు ఇష్టపడిందో చూద్దాం. అతను శాంతనుతో మాట్లాడి, ఓ బ్రాహ్మణా, నీవు ఎవరు? నీ గురించి చెప్పు. శాంతను చెప్పాడు, స్వాగతం సాహుకారు. నా పేరు శాంతను, నేను పేద బ్రాహ్మణుడిని. ఇంట్లో నా వృద్ధ తల్లిదండ్రులు ఉన్నారు. నేను ఆలయంలో పూజలు చేస్తూ జీవితం గడుపుతాను. నీకు ఏ సహాయం కావాలి? సాహుకారు చెప్పాడు, ఇది నా కూతురు సునంద. ఆమె నిన్ను ఇష్టపడి నీతో వివాహం చేసుకోవాలనుకుంటోంది. శాంతను ఆశ్చర్యంతో, మీ హోదాకు నేను సరిపడను. నా దగ్గర సంపదలేదు, సాధారణ జీవితం గడుపుతాను. మీ కూతురికి సుఖాలు ఇవ్వలేను. సాహుకారు శాంతనును ఒప్పించాడు. చింతించకు, నీవిద్దరికీ సంపద ఇస్తాను, సుఖంగా జీవిస్తారు. శాంతను ఒప్పుకున్నాడు. శుభముహూర్తంలో సునంద, శాంతనుల వివాహం జరిగింది. వివాహ రోజు సునంద తల్లి ఆమెకు ఒక చీపురు ఇచ్చింది. కూతురు, దీన్ని జాగ్రత్తగా ఉంచు. వివాహంలో కన్యాదానంతో పాటు చీపురు ఇవ్వడం శుభసూచకం. ఇంట్లో లక్ష్మీదేవి నివాసిస్తుంది. కాని సునంద ఆ చీపురును పట్టించుకోకుండా పక్కన పెట్టేసింది. వివాహ విధులు పూర్తయ్యాక సునంద తన ఇంటికి వెళ్ళింది. సాహుకారు తన కూతురు కోసం కొత్త ఇల్లు కట్టించాడు.
శాంతనుకు వ్యాపారం కోసం ధాన్యం దుకాణం పెట్టించాడు. మొదటి రోజుల్లో సునంద సంతోషంగా ఉండేది. తన భర్తతో ప్రేమగా గడిపేది. కాని త్వరలోనే ఆమె అసలు స్వభావం బయటపడింది. సోమరితనం, గర్వంతో ఇంటిని స్వచ్ఛంగా ఉంచేది కాదు. ఇల్లు ఎప్పుడూ మురికిగా ఉండేది. వంట తర్వాత పాత్రలు అలాగే పడివుండేవి. ఇంటిలో సాలెగూళ్లు వేలాడుతుండేవి. ఒకరోజు శాంతను ఆమెను హితవు చెప్పాడు. సునందా, పతివ్రత స్త్రీ స్వచ్ఛతను ఇష్టపడాలి. గృహకార్యాల్లో నీవు నైపుణ్యం కలిగ ఉండాలి. నీవు ఏ పనీ చేయవు. సునంద సమాధానం: అయ్యో, ఇలాంటి మాటలు చెప్పొద్దు. నేను ఇంతవరకు ఇంట్లో ఏ పనీ చేయలేదు. ఇకముందు కూడా చేయను. నీకు నీ తల్లి పనులు చేయడం ఇష్టం లేకపోతే నా తండ్రిని చెప్పి నలుగురు పనివాళ్లను తెప్పిస్తాను. ఈ ఇల్లు, సంపద అంతా నాదే కదా. నాకు పని చేయాల్సిన అవసరమేముంది? ఈ మాటలు విని శాంతను ఆశ్చర్యపోయాడు. అతను ఏమీ మాట్లాడలేకపోయాడు. సునంద తల్లికూడా ఆమెను ఎన్నోసార్లు హితవు చెప్పింది. కాని సునంద మారే ఆలోచనే లేదు. కొన్నాళ్లకు శాంతను చిన్న వ్యాపారం ప్రారంభించాడు. కాని సునంద లాపరవాహితనం, ఇంటి వాతావరణం వల్ల అది విఫలమైంది. అతని దుకాణానికి ఎవరూ రాకపోయేవారు. వచ్చినా అతని నిరాశపడిన ముఖం చూసి వెళ్ళిపోయేవారు. ఒకరోజు శాంతనుకు వ్యాపార పనిమీద మరో ఊరికి వెళ్లాల్సి వచ్చింది. అతను ఉదయం ఎవరితో చెప్పకుండా బయలుదేరాడు. అదే సమయంలో సునంద అత్తగారు తన పాత ఇంటినుంచి తెచ్చిన చీపురుతో ఇల్లు శుభ్రం చేస్తోంది. ఆమె చీపురులో లక్ష్మీదేవి నివాసిస్తుందని నమ్మేది. నిత్యం చీపురు తోడిస్తే లక్ష్మీదేవి కృప ఉంటుందని ఆమె భావన. కాని సునంద దురుసు ప్రవర్తన చూసి ఆమె ఏమీ అనేది కాదు. ఆ రోజు సునంద దృష్టి అత్తగారి చీపురుపై పడింది. ఆమెకు తన తల్లి శుభసూచకంగా ఇచ్చిన చీపురు గుర్తొచ్చింది. ఆమె ఆ చీపురును తీసి అత్తగారికి ఇచ్చి, అమ్మా, నీవు పేదరికంలోనే ఉంటావు. నా తండ్రి నీకు ఈ పెద్ద ఇల్లు ఇచ్చాడు. నీవు ఆ పాత చీపురుతో తిరుగుతావు. ఇక నీవు ఈ కొత్త చీపురువాడు. ఆ పాత చీపురును ఇక నా కంటపడొద్దు. బిచ్చగత్తెలా ఉన్న అత్తగారు సునంద తీరును గమనించి నిశ్శబ్దంగా ఉంది. మరుసటిరోజు సునంద స్నేహితులు ఇంటికి వచ్చారు. అందరూ కలిసి ఆనందంగా మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో అత్తగారు ఆ పాత చీపురుతో శుభ్రం చేస్తూ కనిపించింది. సునంద ఆ చీపురును చూసి కోపంతో ఊగపోయింది. ఆమె ఆ చీపురునులాగా ఇంటి బయట పారేసింది. అమ్మా, ఈ చీపురును ఇంట్లో ఉంచొద్దని చెప్పాను కదా. నా స్నేహితుల ముందు నన్ను ఎందుకు అవమానిస్తావు? నా తండ్రి నీకు ఈ ఇల్లు ఇచ్చాడు. నీవు నా మాటలను పట్టించుకోవు. ఇక్కడ ఉండాలంటే నా నియమాలతో ఉండు. లేకపోతే ఇంట్లో నీకు చోటులేదు. ఈ కఠినమైన మాటలు విని అత్తగారు ఏమీ మాట్లాడలేకపోయింది.
ఆమె తన వస్త్రాలు, కొంత సామాను తీసుకుని తన భర్తతో కలిసి పాత ఇంటికి వెళ్ళిపోయింది. సునంద అవమానం సహించలేకపోయింది. ఆ రోజు సాయంత్రం సునంద ఇంటికి వచ్చిన అతిథుల కోసం వంట చేసింది. అందరూ ఆనందంగా భోజనం చేశారు. కాని సునంద భోజనం చేసే సమయానికి ఆహారం అయిపోయింది. మొదటిసారి ఆమె ఆకలితో నిద్రపోవాల్సి వచ్చింది. మరుసటి రోజు ఉదయం ఇల్లు మురికిగా ఉండడంతో సునంద చీపురు తోడింది. పని అయ్యాక ఆ చీపురును ఇంటి మూలలో పారేసింది. కొన్నిసార్లు ఆమె చీపురును తలక్రిందులుగా ఉంచేది. కొన్నిసార్లు సాయంత్రం సమయంలో చీపురు తోడి చెత్తను బయట పారేసేది. ఇవన్నీ శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి అవమానంగా భావిస్తారు. కాని సునందకు ఈ విషయం తెలియదు. ఆమె దీన్ని సాధారణ పనిగా భావించింది. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి సునంద వంట చేసింది. అతిథులందరికీ భోజనం వడ్డించింది. కాని మళ్లీ ఆమెకు ఆహారం దొరకలేదు. ఆమె ఆశ్చర్యపోయింది. ఈ రోజు రాత్రికంటే ఎక్కువ ఆహారం వండాను, కాని నాకు మళ్లీ ఆకలిగానే ఉంది. ఆమె తనకోసం కొంత బియ్యం వండుకొని తిన్నది. మరుసటి రోజు మళ్లీ చీపురు తోడింది. ఈసారి కూడా ఆమె చీపురును కాళ్లతో తాకి బయటకు నెట్టింది. శుభ్రం చేసిన తర్వాత దాన్ని తలుపు వెనుక నిలబెట్టింది. సునంద గుర్తించని తప్పులు చేస్తూనే ఉంది. ఇంట్లో నీరసమైన వాతావరణం గురించి ఆమెకు అవగాహన లేదు. కొన్ని రోజులు ఇలాగే గడిచాయి. సునంద ఒంటరిగా ఉండడంతో రోజూ ఎవరో ఒకరు ఆమెను కలవడానికి వచ్చేవారు. ఆమె అతిథుల కోసం ఎక్కువ ఆహారం వండేది. కాని ప్రతిసారీ ఆహారం అయిపోయేది. ఇంట్లో అన్నీ ఉన్నా సునంద పరిస్థితి దిగజారసాగింది. ఆమె రాణిలా ఉన్నా ఆహారం లేక సన్నబడిపోయింది. ఒకరోజు శాంతను ఇంటికి తిరిగవచ్చాడు. అతని తల్లిదండ్రులు ఇంట్లో లేరని గమనించాడు. అతను సునందను అడిగాడు, నా తల్లిదండ్రులు ఎక్కడికి వెళ్లారు? చాలా రోజులనుంచి కనిపించడం లేదు. సునంద చెప్పింది, వారికి నాతో ఉండడం ఇష్టంలేదు. అందుకే వారి పాత ఇంటికి వెళ్ళిపోయారు. ఈ మాటలు విని శాంతనుకు బాధ కలిగింది. అతను సునంద మాటలకు ఏమీ అనలేదు. ఎందుకంటే ఆమెతో వాదించడం వృథా అని తెలుసు. అతను భోజనం చేసి నిశ్శబ్దంగా నిద్రపోయాడు. మరుసటి రోజు వారిద్దరూ ఆవరణలో వాదులాడుతుండగా ఒక సాధువు ఇంటి ముందు ఆగాడు. అతను ఇంటివైపు చూసి చేతులు జోడించి ఏదో పలుకుతూ ప్రణామం చేసి వెళ్ళిపోయాడు. వారు ఆశ్చర్యపోయారు, ఈ సాధువు ఎవరికి ప్రణామం చేశాడు?
మరుసటి రోజునుంచి ఇది రోజూ జరిగేది. సాధువు రోజు వచ్చి ప్రణామం చేసి వెళ్లేవాడు. సునంద చెడు లక్షణాల వల్ల ఇంటి సంపద క్రమంగా క్షీణించసాగింది. ఆమె తండ్రినుంచి డబ్బు తీసుకుని అతన్ని కూడా నిరుపేదగా చేసింది. ఒకరోజు శాంతను ఆమె చేష్టలకు విసిగి ఆమెను వదిలేసి తల్లిదండ్రుల సేవలో చేరాడు. ఆ సాధువు సాక్షాత్తు విష్ణుమూర్తి. సునందకు మార్గదర్శనం చేయడానికి సాధువు రూపంలో భూమిపైకి వచ్చాడు. సునంద తల్లిదండ్రులు విష్ణుమూర్తిని భక్తితో ఆరాధించారు. అందుకే ఆయన స్వయంగా సహాయం చేయడానికి వచ్చాడు. సునంద ఒంటరిగా మిగిలింది. కాని ఆమె స్వభావం మారలేదు. ఆమె తన ఐశ్వర్యంలో మునిగి మిగిలిన సంపదను కూడా దుబారా చేసింది. ఆమె తండ్రి కూడా ఆమెను విడిచిపెట్టాడు. చివరకు ఆమె పూర్తిగా నిరుపేద అయి ఒంటరిగా మిగిలింది. కాని ఒక విషయం మారలేదు. ఆ సాధువు రోజూ ఆమె ఇంటి ముందు వచ్చి ప్రణామం చేసి వెళ్లేవాడు. ఒకరోజు సునందకు ఓర్పు తప్పింది. ఆమె బయటకు వచ్చి కోపంగా అడిగింది, ఓ సాధు, నీవు రోజూ నా ఇంటిని చూసి ఎవరికి ప్రణామం చేస్తావు? నా ఇంట్లో ఇప్పుడు ఏమీ మిగలేదు. కాని నీవు రోజూ నన్ను నమస్కరిస్తావు. నీకు ఏమి కావాలి? సాధువు చిరునవ్వుతో చెప్పాడు, కూతురు, నేను నీ ఇంట్లో నివసించే అలక్ష్మీదేవికి ప్రణామం చేస్తాను. నీ ఇంట్లో మురికి, సోమరితనం, అహంకారం, కఠినమైన మాటలు నివసిస్తున్నాయి. అవి అలక్ష్మీ స్వరూపం. నా ఇంట్లో అవి రాకుండా ఉండేందుకు నేను ఆమెకు నమస్కరిస్తాను. ఈ మాటలు విని సునంద ఆశ్చర్యంతో నిశ్చేష్టురాలైంది. ఆమె పాదాల కింద భూమి కదిలినట్టు అనిపించింది. కొద్దిసేపు ఆమె మాట్లాడలేక నిశ్శబ్దంగా ఉంది. తేరుకున్నాక తాను ఏదో పెద్ద తప్పు చేశానని అర్థమైంది. ఆమె లక్ష్మీదేవిని విడిచి అలక్ష్మీకి స్థానం ఇచ్చిందని తెలిసింది. ఆమె బిగ్గరగా ఏడవసాగింది. ఆమె సాధువు పాదాలు పట్టుకుని, మహాత్మా, నన్ను క్షమించి ఈ తప్పుకు పరిహారం చెప్పు. సునంద యొక్క పశ్చాత్తాపాన్ని చూసి సాధువు రూపంలో ఉన్న విష్ణుమూర్తి చెప్పాడు, కూతురు, నీ తప్పు వల్లే ఇలా జరిగింది. నీవు చీపురును అవమానించావు. అందుకే లక్ష్మీదేవి నీ ఇంటిని విడిచి వెళ్ళిపోయింది. సునంద వేడుకుంది, స్వామీ, నన్ను క్షమించండి. లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పుకుంటాను. ఇకనుంచి ఆమెను నిత్యం పూజిస్తాను. దయచేసి నాకు మార్గం చూపండి. సాధువు చెప్పాడు, కూతురు, శాంతించు. నా మాటలను శ్రద్ధగా విను. చీపురు కేవలం మురికి తొలగించే సాధనం కాదు, నీ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. శాస్త్రాలలో చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా చెబుతారు. సరైన రీతిలో వాడితే సంపద, సుఖశాంతి తెస్తుంది. లాపరవాహిగా వాడితే దరిద్రం, అశాంతి, ఆపదలు వస్తాయి. చీపురుల గురించి చెబుతాను, శ్రద్ధగా విను. చీపురులు 3 రకాలు. మొదటిది ప్లాస్టిక్ చీపురు. ఇది పూర్తిగా వద్దు. ఇందులో ఆధ్యాత్మిక శక్తి ఉండదు.
రెండవది సీకల చీపురు, ఇది లక్ష్మీదేవి వాహనంగా భావిస్తారు. మూడవది అలంకార చీపురు, ఇది కేవలం షోకి మాత్రమే. ఇంట్లో సీకల చీపురును, అది కూడా సహజమైనది వాడాలి. చీపురు కొనే శుభ సమయం కూడా నీ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. శనివారం, మంగళవారం, ఆదివారం చీపురు కొనడం శుభం. సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం కొనడం అశుభం. దీపావళి, అమావాస్య, గ్రహణం, పౌర్ణమి వంటి పవిత్ర రోజుల్లో చీపురు కొనడం సంపదను తెస్తుంది. చీపురును ఇంట్లో ఉంచే సరైన దిశ చెబుతాను. ఈశాన్య దిశలో, అంటే ఉత్తరతూర్పు భాగంలో చీపురు ఉంచకూడదు. అది పూజాస్థలం, దేవతలు అసంతృప్తి చెందుతారు. దక్షిణ పశ్చిమ దిశ ఉత్తమం. అది ఇంటి యజమాని ఉన్నతికి సూచన. చీపురు తోడ్చే సరైన సమయం గురించి తెలుసుకో. ఉదయం సూర్యోదయానికి ముందు చీపురు తోడ్చడం శుభం. ఇది దరిద్రం, రోగాలు, నీరసాన్ని తొలగిస్తుంది. లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మధ్యాహ్నం సమయం సాధారణం, శుభము కాదు, అశుభము కాదు. అత్యధిక మురికి ఉంటేనే అప్పుడు చీపురు తోడ్చాలి. సూర్యాస్తమయం తర్వాత రాత్రి సమయంలో చీపురు తోడ్చడం అశుభం. లక్ష్మీదేవి ఇంటిని విడిచి వెళ్తుంది, అలక్ష్మీ ఆగమనం అవుతుంది. రాత్రి చీపురు తోడ్చాల్సి వస్తే ఏం చేయాలి? పాలు చిందినా, గాజు పగలినా చెత్తను ఒక చోట చేర్చి ఉంచాలి. ఆ చెత్తను బయట పారవేయకూడదు. సూర్యోదయం తర్వాత మాత్రమే బయటకు వేయాలి. రాత్రి చెత్తను బయటకు వేయడం లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి సూచన. చీపురును ఎప్పుడూ బయట పడేసి లేదా ఉల్టాగా ఉంచకూడదు. ఇంటి మూలలో దాచి లక్ష్మీదేవికి సమ్మానం ఇచ్చినట్టు ఉంచాలి. బయటివారి కంటికి కనిపించకుండా దాచడం శుభం. ఇంకా కొన్ని ముఖ్యమైన నియమాలు చెబుతాను. పాడైన చీపురును ఏం చేయాలి? శనివారం రోజు దాన్ని ఇంటినుంచి బయటకు తీయాలి. ఈశాన్య దిశలో లేదా పూజాస్థలంలో ఉంచకూడదు. వీలైతే నదిలో ప్రవహింపజేయాలి లేదా పొలంలో వేయాలి. సూర్యాస్తమయం తర్వాత రాత్రి లేదా ఎవరైనా బయటకు వెళ్లిన వెంటనే చీపురు తోడ్చకూడదు. గురువారం ఇంటిని తుడవకూడదు, లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. శుక్రవారం, అమావాస్య, గ్రహణం, పౌర్ణమి రోజుల్లో ఉదయం 4:30 గంటలకు ఆలయంలో చీపురు దానం చేయడం శుభం. తలుపు దగ్గర రాత్రి చీపురు ఉంచితే నీరస శక్తులు ఆగపోతాయి. ఉదయం దాన్ని తీసి దాచాలి. తుడిచే నీటిలో సముద్ర ఉప్పు కలిపితే నీరస శక్తులు తొలగిపోతాయి. చీపురును ఎప్పుడూ నిలబెట్టి ఉంచకూడదు. గుర్తుపెట్టుకో, చీపురును కాళ్లతో తాకకూడదు. తాకితే క్షమాపణ చెప్పి కడగాలి. చీపురుతో జంతువులను, ముఖ్యంగా ఆవు, మేకలను కొట్టకూడదు. సునంద చెప్పింది, మహారాజా, నీవు చెప్పిన నియమాలకు కృతజ్ఞతలు. కాని నేను చాలా రోజులుగా సరిగ్గా భోజనం చేయలేకపోతున్నాను. ఎక్కువ ఆహారం వండినా నేను కూర్చునే సమయానికి అది అయిపోతుంది.
సాధువు చిరునవ్వుతో చెప్పాడు, కూతురు, ఇది కూడా నీ తప్పే. నీవు నీ అత్తగారిని, తల్లిని ఆహారం లేకుండా ఉంచావు. ఆమె పేదరికాన్ని ఎగతాళి చేశావు. ఆమెను ఇంటినుంచి గెంటేశావు. దీంతో అన్నపూర్ణాదేవి కూడా నీ ఇంటిని విడిచి వెళ్ళిపోయింది. నీవు ఎవరికీ దానం చేయలేదు. ఐశ్వర్యంలో మునిగ జీవించావు. సునంద చేతులు జోడించి, స్వామీ, నన్ను ఈ దోషం నుంచి విముక్తి చేయండి. సాధువు చెప్పాడు, కూతురు, రోజు వంట చేసే ముందు అన్నపూర్ణాదేవిని పూజించు. ఆమెకు భోగం సమర్పించు. నీవు ఇప్పటివరకు అలా చేయలేదు. సునంద వేడుకుంది, స్వామీ, దయచేసి వివరంగా చెప్పండి. సాధువు చెప్పాడు, అన్నపూర్ణాదేవి జగత్తును పోషిస్తుంది. వంట చేసే ముందు ఆమెను ఆరాధించు. ఆమె పూజవల్ల ఇంట్లో అన్నంలోటు ఉండదు. ప్రతిరోజూ పిండి కలిపేటప్పుడు ఆమె ఛాయను నీ చేతి అరచేతితో రొట్టెపై చెక్కు. ఈ మంత్రం జపించు. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. అంటే, ఓ అన్నపూర్ణాదేవి, నీవు సదా సంపూర్ణమైనవాడవు, శంకరుని ప్రాణప్రియవాడవు. మాకు జ్ఞానం, వైరాగ్యం, సిద్ధి ఇవ్వు. మా చేతులతో అందరికీ ఆహారం దొరికేలా చేయి. సోమవారం, శుక్రవారం అన్నపూర్ణాదేవిని స్మరించడం ఫలవంతం. ప్రతిరోజూ ఒక రొట్టె లేదా కొంత ఆహారం ఆవు, కుక్క, కాకి, బీదవారికి పెట్టు. రసోయిలో స్వచ్ఛత పాటించు. ఇది లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి ఇద్దరి నివాసానికి కారణం. ఇప్పుడు నీవు వెళ్ళి నీ భర్త, అత్తమామల పాదాలు పట్టుకుని క్షమాపణ కోరు. వారు నిన్ను క్షమిస్తారు. కొత్త జీవితం ప్రారంభించు. సునంద సాధువుకు పదేపదే ప్రణామం చేసి భర్తపాత ఇంటికి వెళ్ళింది. ఆమె చెప్పింది, స్వామీ, నన్ను క్షమించండి. ఈ దుస్థితి నా తప్పు వల్లే వచ్చింది. అత్తగారు చెప్పింది, కూతురు, నిన్ను క్షమిస్తాము. శాంతను, నీ భార్య చేయి పట్టుకుని క్షమించు. ఆమెకు తన తప్పు తెలిసి పశ్చాత్తాపం కలిగింది. పశ్చాత్తాపం అనేది కర్మలకు గొప్ప ఫలం. వారంతా కలిసి ఇంటికి తిరిగి వచ్చారు. సునంద ఇంటికి వచ్చిన వెంటనే చీపురును పూజించింది. దానికి పసుపు, కుంకుమ పెట్టి స్వాగతించింది. అనంతరం రసోయిలో వంటచేసి అన్నపూర్ణాదేవిని పూజించింది. సాధువు చెప్పినట్టు ఆహారం వండింది. అందరూ ఆనందంగా భోజనం చేశారు. విశేషమేమిటంటే, ఎన్నో రోజుల తర్వాత సునంద మొదటిసారి గుండెల నిండా భోజనం చేసింది. ఆమెకు తాను చేసిన తప్పులు అర్థమయ్యాయి. ఆమె పతివ్రతగా, గృహకార్యాల్లో నైపుణ్యం కలిగిన స్త్రీగా మారింది. ప్రతిరోజూ తులసికి నీళ్లు పోసి పూజలు చేసేది. సరైన సమయంలో ఇంటిని స్వచ్ఛం చేసేది.
ఈ కథ నుంచి మనకు ఒక గొప్ప బోధ లభిస్తుంది. ఇంట్లో మురికి, సోమరితనం, కఠినమైన మాటలు, అహంకారముంటే అలక్ష్మి నివాసిస్తుంది. అది జీవితంలో బాధలు, దరిద్రాన్ని తెస్తుంది. అందుకే ఎల్లప్పుడూ స్వచ్ఛత, మధురమైన మాటలు, వినమ్రత పాటించాలి. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను. ఇలాంటి కథలు మీకు ఇష్టమైతే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.